హాయ్, హలో, నమస్తే, welcome to Dare media. గ్రామాల్లో చెత్త పరిశుభ్రత కార్యక్రమంలో ప్రజలను చైతన్యవంతులు చేసేందుకే ప్రభుత్వం సిఆర్పి వ్యవస్థలను ప్రారంభించిందని తాడేపల్లిగూడెం ఇన్ఛార్జ్ డిఎల్డిఓ జీవీకే మల్లికార్జునరావు పేర్కొన్నారు. తాడేపల్లిగూడెం మండలంలోని మారంపల్లి ఎల్టీటీ సెంటర్ వద్ద తాడేపల్లిగూడెం, పెంటపాడు మండలాలలో నూతనంగా ఎంపిక చేసిన సిఆర్పీలకు శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా తడి చెత్త, పొడి చెత్తలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా M P D O V Chandrasekhar, Pentapadu M D O V V V S Ramprasad, ఉప సర్పంచ్ కల్లేపల్లి పదకృష్ణరాజు, డిఎల్డిఓ కార్యాలయ పర్యవేక్షకులు శేషగిరి, మాజీ సర్పంచ్ కల్లేపల్లి బలరామకృష్ణరాజు, జనసేన నాయకులు తోట సూర్యనారాయణ, రామిశెట్టి సత్తులు, D R P coordinator K K Vishwanath, M R C M Ravikiran కార్యదర్శులు ఈ సందర్భంగా శిక్షణ కార్యక్రమంలో పాల్గొని మాట్లాడారు.
పొద్దున్న ఈ తడి చెత్త పొడి చెత్త మీద కూడా మనకు వస్తుంది ఖచ్చితంగా. దానికి మన ప్రయత్నం ఇది. మీరే మీరండి మీరు మీరు గ్రౌండ్ లెవెల్లో మీరు ఎంత అయితే చేస్తారో హయ్యర్ లెవెల్లో మేము కూడా చేయడానికి మా ప్రయత్నాలు ఖచ్చితంగా ఉంటాయి. మీకు మా తోడ్పాటు ఎప్పుడు ఉంటుందని చెప్పేసి అని చెప్ చెప్తున్నాము. కాబట్టి ఇక్కడ ఏ ఇక్కడ ఎవరైతే ఈ ట్రైనింగ్ తీసుకుంటున్నారో వాళ్ళంతా కూడా, నేను తడి చెత్త పొడి చెత్త కింద అయితే కనుక మనకి మీరు చెప్తారు, రీసోర్స్ పర్సన్స్ చెప్తారు. కాబట్టి మీరంతా జీతం కోసం కాదు, మన గ్రామాన్ని మనం కాపాడుకోవాలి. మన గ్రామంలో ప్రజలు అనారోగ్యాన్ని బా అనారోగ్యాల బారిన పడకుండా ఉండాలి. అనారోగ్యాల బారిన పడి వారు వేలాది లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టకుండా ఉండాలనే ఆలోచనతోటి ఇందాక సార్ చెప్పినట్టు ప్రతి ఒక్కరూ కూడా విసుక్కున్నా కసుక్కున్నా మనం వాళ్ళకి చెప్పే విధానంలో చెప్పి మనం ఏదైతే ఇంతకు ముందు ఈ రెండు విషయాల్లో ప్రగతి సాధించాలో సాధించామో ఆ విధంగానే కూడా ఈ విషయంలో అటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా దీని మీద అయితే కాన్సన్ట్రేషన్ చేసి మనల్ని అందరినీ అలర్ట్ చేస్తున్నారు, అలాగే ఉప ముఖ్యమంత్రి గారు ఎలా ఎలా అయితే అలర్ట్ చేస్తున్నారు, అలాగే మన గౌరవ శాసనసభ్యులు, అలాగే ప్రభుత్వ విప్ ఆయన కూడా మీరు.
పని చేయటం అంటే రెండు మూడు రకాలు. జీతం కోసం పని చేయటం వేరు, పని కోసం పని చేయటం వేరు, తృప్తి కోసం పని చేయటం వేరు. మూడు నాలుగు రకాలు ఉంటాయన్నమాట. కొంతమంది ఏంటంటే జీతం కోసం జీతం తీసుకుంటూ పని చేయరు, పని చేస్తున్నట్టు నటిస్తారు. కొంతమంది జీతం కోసం పని చేస్తారు, అంటే జీతం ఎంత ఇస్తారో అంతే, అంటే పదింటికి వచ్చి ఐదింటికి వెళ్ళిపోవడానికి ట్రై చేస్తారు. కొంతమందికి సమయం ఉండదు, సందర్భం ఉండదు, ఇచ్చే జీతంతో కూడా పని ఉండదు. మనకి ఈ పని అప్పచెప్పారు, ఈ రోజు ఈ పని చేయాలి, పని చేసిన తర్వాత పని వల్ల ఎంత ఉపయోగం ఉంది అనుకుంటారు.
కొంతమంది ఏంటంటే ఇవన్నీ పక్కన పెట్టి ఒకరితో మాట పడకూడదు, మనకు కూడా చేసే పనికి సంతృప్తి ఉండాలి, నేను కూడా చాలా హ్యాపీగా పని చేయగలిగాను, నాకు కూడా ఈ పని చేయడం వల్ల ఇంత హ్యాపీనెస్ వచ్చింది అని చెప్పే ఉద్దేశంతో ఉంటారు. ఈ నాలుగు కేటగిరీలో మీరు ఏ కేటగిరీ అనేది ముందు మీరు తెలుసుకోండి, తర్వాత ఫీల్డ్లో పనిచేయండి, అప్పుడు తెలుస్తుంది. నాకు తెలిసి ఇప్పుడు మీరు అందరూ ఇక్కడికి ఎందుకు వచ్చారో మీకు అవగాహన ఉండి వచ్చిందా, లేక ఊరికే ఎవరైనా మొహమాటానికి వచ్చిన వాళ్ళు ఎంతమంది మొహమాటం కోసం వచ్చారు అంటే చెప్పారు, వాళ్ళు వెళ్ళకపోతే ఏమైనా అనుకుంటారు బాగోదు అన్న వాళ్ళు ఎంతమంది ఉంటారు? అంటే మీరు అబద్ధం ఆడకపోయినా రేపు పొద్దున్న ఫీల్డ్ లో పనిచేసేటప్పుడు మాకు తెలుస్తుంది.